కొత్తగా పెళ్ళయి వంట చేయటం సరిగ్గా రాని వాళ్ళు కూడా ఈ ప్రసాదం అయితే ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. వినాయకునికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం. అలాగే ప్రతి గృహప్రవేశంలో కంపల్సరీగా చేసుకుంటారు. ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం తొమ్మిది రోజుల్లో వినాయకునికి ఏదో ఒక రోజు ప్రసాదం ఇస్తాం కదా, అంటే మన ఇంట్లో పెట్టుకునేది కాకుండా బయట పెట్టే వినాయకుడి దగ్గరికి కూడా తీసుకెళ్ళి ఈ ప్రసాదం అయితే వినాయకుడికి చాలా ఇష్టమైన ప్రసాదం. ఈజీగా ఎలా చేసుకోవాలంటే ముందుగా దీంట్లో రెండు కప్పులు నీళ్ళు పోసుకోండి. అంటే కొలత ప్రకారం చెప్తున్నాను నేను. తర్వాత దీంట్లోనే ఒక త్రీ స్పూన్స్ పచ్చిశనగపప్పు ఒక గంట ముందు నానబెట్టుకొని అది వేసి ఒక పది నిమిషాల్లో ఉడకనివ్వాలి. అంటే నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడుకుద్ది. తర్వాత దాంట్లోనే కొబ్బరి తురుము ఒక మూడు స్పూన్ల కొబ్బరి తురుము కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని త్రీ బై ఫోర్త్ బెల్లం, ఒక కప్పుకి త్రీ బై ఫోర్త్ వరకు బెల్లం తీసుకొని దీంట్లో బెల్లం యాడ్ చేసుకోవాలి. తర్వాత బెల్లం మొత్తం కరిగే వరకు దీన్ని బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో బెల్లం మొత్తం కరిగిపోద్ది. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత బియ్యం పిండి, తడి బియ్యం పిండి అయితే బాగుంటుంది పొడి బియ్యం కంటే కూడా. పొడి కూడా యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల బియ్యం పిండి మొత్తం బాగా కలుసుద్ది. మొత్తం ఇలా బాగా దగ్గరకు అయ్యే వరకు ఇలా కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం నెయ్యి పూసుకొని మొత్తం ఇలా, అంటే ఒక ప్రసాదాన్ని మనం ఐదు షేపుల్లో కూడా చేసుకోవచ్చు. ఈ ప్రసాదంతోనే ఐదు రకాల కుడుములు చేసుకోవచ్చు.
ఇలా ప్రతి ఇంట్లో.
ఇడ్లీ పాత్రలు ఉంటాయి కదా, ఇడ్లీ పాత్రకి కొంచెం నెయ్యి అప్లై చేసి దాంట్లోనే ఇవన్నీ పెట్టుకుంటే సరిపోద్ది. నేనైతే ఇక్కడ ఐదు ఐదు రకాలుగా చేస్తున్నాను ఈ కుడుముల పిండితోనే, అంటే ఐదు షేపుల్లో.
తర్వాత ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ ఉంచి ఇవి పెట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఇరవై నిమిషాలు ఉడకనివ్వాలి. ఇరవై నిమిషాల తర్వాత బాగా ఉడికిపోతాయి. కుడుములు అంటే వినాయకుడికి చాలా ఇష్టమైన ప్రసాదము. ఇలా కానీ చేశారంటే ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. పొడి బియ్యం పిండి కంటే కూడా తడి బియ్యం పిండి అయితేనే మంచిగా వస్తాయి. ముఖ్యంగా అయితే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అలాగే ప్రసాదం easy ga అలాగే ఫాస్ట్గా చేసుకోవాలి, టైం తక్కువ టైంలో చేసుకోవాలనుకునే వారికి, వంట రాని వాళ్ళు కూడా easy ga చేసుకోవచ్చు. ఈ ప్రసాదం ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. దీన్ని easy ga చేసేసుకోవచ్చు, ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా దీనికోసం ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకొని దాన్ని బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. వాటర్ మొత్తం వంపేయాలి. తర్వాత విజిల్ కుక్కర్ తీసుకొని విజిల్ కుక్కర్లోనే easy ga చేసుకోవచ్చు. విజిల్ కుక్కర్లో నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత దాంట్లోనే డ్రై ఫ్రూట్స్ వేసుకొని అవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అంటే డ్రై ఫ్రూట్స్ అంటే మన ఇష్టం, మన ఇంట్లో ఏమేమి ఉంటే అవన్నీ వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే గోధుమ రవ్వ యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న గోధుమ రవ్వ ఉంది కదా, వాటర్ ఏమీ లేకుండా ఆ గోధుమ రవ్వని దీంట్లో వేసుకొని అది మొత్తం ఫ్రై చేసుకోవాలి. గోధుమ రవ్వని నెయ్యిలోనే మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. కావాలంటే దీంట్లో డ్రై ఫ్రూట్స్ని మనం ముందుగా వేరే గిన్నెలో కూడా తీసి పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇది బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం కలర్ మారుద్ది బాగా ఫ్రై అయిన తర్వాత. ఇలా మారిన తర్వాత దీంట్లో ఏ కప్పుతో అయితే మనం గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ తీసుకోవాలి. షుగర్ తీసుకొని మొత్తం ఇలాగా షుగర్ మొత్తం కరిగే వరకు బాగా కలుపుకోవాలి. షుగర్ మొత్తం కరిగిన తర్వాత ఇది మొత్తం కొంచెం డార్క్ కలర్లోకి చేంజ్ అవుద్ది. ఇలా మొత్తం అంతా డార్క్ కలర్కి వచ్చాక దీంట్లో మనం ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పులు వాటర్ తీసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. అంటే దీంట్లో పోసుకోవాలి ఆ వాటర్ని. ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు వాటర్ తీసుకొని దీంట్లో పోయాలి. పోసిన తర్వాత బాగా అంతా ఒకసారి బాగా కలుపుకొని విజిల్ పెట్టుకొని మూడు విజిల్లు రానిస్తే చాలు. తర్వాత అది బాగా ఉడికిపోద్ది.
కుక్కర్ విజిల్ తీసిన తర్వాత ఇక్కడ కొంచెం యాలకల పొడి యాడ్ చేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది. యాలకల పొడి వేస్తే స్మెల్ బాగుంటుంది. యాలకుల పొడి వేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా ఒక కప్లో తీసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఈజీగా అలాగే ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు.
ఫాస్ట్
ఇది అన్ని ఇళ్ళల్లో కామన్గా చేసే ప్రసాదమే. దాన్ని కూడా ఈజీగా చేసుకునేలా ఎలా చూ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఏమీ లేదు, ముందుగా బాండీలో ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు వేసి దాంట్లోనే పల్లీలు వేసి అంటే వేరుశనగపప్పు వేసి వేరుశనగపప్పు ఒక నిమిషం అలా ఫ్రై అవ్వనివ్వాలి. వేరుశనగపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిశనగపప్పు యాడ్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే వేరుశనగపప్పు వేయంగానే పచ్చిశనగపప్పు కూడా వేస్తే ముందు ఇది వేగిపోద్ది, అది వేగదు. అందుకని తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు అలాగే పచ్చిమిర్చి వేసి మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. ఇవంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి ఫ్రై అయ్యేలోపు నిమ్మరసాన్ని తీసి పెట్టుకోవాలి.
ఇదంతా బాగా ఫ్రై అయ్యే
నిమ్మరసం దీంట్లో వే తీసి పెట్టుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి నిమ్మరసం పక్కకు పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో పసుపు ఇంకా ఇంగువ వేసి ఇది స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది ఎక్కువ వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా కిందకి దించుకొని ఒక్క నిమిషం తర్వాత నిమ్మరసాన్ని దీంట్లో పోసుకోవాలి. ఇది మొత్తం ఇలా పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం అన్నం ముందే ఫస్టే వంచి పెట్టుకున్నాం కదా, అది మొత్తం చల్లగా అయిపోద్ది. ఇది ప్రాసెస్ అంతా అయ్యేలోపు అది చల్లగా అయిన అన్నాన్ని ఇలా దీంట్లో వేసుకోవాలి. ఎప్పుడైనా సరే అన్నము గంజి వంచిన అన్నం అయితే పులిహోరకి చాలా బాగుంటుంది. దీంట్లోనే ఒకటిన్నర స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఇలా బాగా మొత్తం కలుపుకోవాలి.
ఇది దేవుడికి పెట్టే ప్రసాదం కాబట్టి మనం ఉప్పు ఏం చెక్ చేయం కాబట్టి ఒక గ్లాస్ రైస్కి మనం ఇక్కడ one and half glass one and half spoon వరకు సాల్ట్ వేసాము. అలాగే నిమ్మరసంలో కూడా కొంచెం సాల్ట్ వేసుకున్నాము. ఇది సరిపోద్ది.
ఇలా వినాయకుడికి నచ్చిన ప్రసాదాలు మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. వీడియో కానీ నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching.